హైదరాబాద్లో సొంత ఇల్లు కొనాలనే కల చాలామంది యువతకు ఉంటుంది. ఈ కలను నెరవేర్చుకోవడానికి చాలామంది 30 సంవత్సరాల పాటు EMI కట్టడానికి సిద్ధపడతారు. కానీ ఈ నిర్ణయం మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? మీరు 30 ఏళ్ల పాటు EMI కడుతూ చివరికి ఆ అపార్ట్మెంట్ను సొంతం చేసుకునే సమయానికి దాని పరిస్థితి ఎలా ఉంటుంది? అప్పటికి ఆ అపార్ట్మెంట్ ఎంత పాతబడి ఉంటుంది? అది అప్పటికి కూడా నగర కేంద్రంలోనే ఉంటుందా? కాలక్రమేణా ఆ ప్రాంతం నగరానికి పాతబడిన భాగంగా మారవచ్చు. అప్పుడు మీ 30 ఏళ్ల పాత అపార్ట్మెంట్ను కొనుగోలు చేయడానికి ఎవరూ ఆసక్తి చూపకపోవచ్చు. మీ కష్టార్జితం విలువ కోల్పోయే ప్రమాదం ఉంది. ఇల్లు అనేది మీరు నివసించడానికి కొనుగోలు చేస్తే అది ఒక జీవనశైలి ఖర్చు మాత్రమే. అది ఆదాయాన్ని సృష్టించనప్పుడు అది ఎప్పటికీ ఆస్తి కాదు. ఇది మీ జీవితకాలం బానిసత్వం లాంటిది. మీరు జీవితాంతం కష్టపడి చివరికి ఒక ఇంటిని సొంతం చేసుకుంటారు. కానీ ద్రవ్యోల్బణం, ఇతర కారకాల వల్ల దాని విలువ అప్పటికి అంతగా ఉండకపోవచ్చు. ఇది కేవలం ఒక బంధిత శ్రమ అవుతుంది. ప్రతి నెలా EMI కట్టాలనే ఆందోళనతో జీవించడం ఎంత కష్టం. ఆర్థిక మాంద్యాలు, ఉద్యోగ కోతలు, ఉద్యోగం కోల్పోవడం వంటి పరిస్థితుల్లో EMI భారం మరింత పెరుగుతుంది. ఇది మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. ఇంటి రుణం కోసం మీ జీవితాన్ని మొత్తం వెచ్చించే బదులు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం మంచి ఆలోచన. ఇది ఇంటి రుణం కంటే మెరుగైన రాబడిని అందిస్తుంది. మీ ఆర్థిక భవిష్యత్తుకు భద్రతను ఇస్తుంది. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ఆర్థిక స్వేచ్ఛను పొందవచ్చు. ప్రతి నెలా EMI కట్టాలనే భయం లేకుండా ప్రణాళికాబద్ధమైన, ఆనందకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. సొంత ఇంటి కలల బానిసలుగా మారకండి. స్వేచ్ఛగా ఉండండి. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టండి. అందమైన, ఆందోళనకరమైన బానిస జీవితానికి బదులుగా స్వేచ్ఛాయుతమైన, ప్రణాళికాబద్ధమైన, ఆనందకరమైన జీవితాన్ని గడపండి. మీ ఆర్థిక నిర్ణయాలు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. తెలివైన నిర్ణయాలు తీసుకోండి. మీ డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టండి. మీ జీవితాన్ని మీ నియంత్రణలో ఉంచుకోండి.